ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఇప్పటికే టేబుల్ రకాలైన బేనీషా, మలుగుబ, నీలం, ఇతరత మామిడి రకాలు కోతలు దాదాపు 90% పైగా పూర్తయ్యాయి. ఇప్పుడు చివరి దశలో చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డ్ పరిధిలోని మామిడి మండీల్లో నీలం, బేనీషా, కలర్ బెంగళూరు కాయలు ఇంచుమించు టన్ను నుండి 2 టన్నులు, ఎక్కువ అంటే 2.5, 3 టన్నుల మేరకు మండీలకు వస్తున్నాయని వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఎగుమతి కోసం కలర్ బెంగళూరు కాయలైతే ఒక్కొక్క రైతు దాదాపు టన్నుకు పైగా మండీలకు తరలిస్తుండడంతో వీటి ధరలు శనివారం సాయంత్రం వరకు టన్ను 10,000 నుండి 12, 13 వేల వరకు కూడా కొనుగోలు చేసినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఇక నీలం విషయానికి వస్తే కాయ సైజును బట్టి మంగులేని కాయలు టన్ను దాదాపు 22,000 నుండి 25,000 వరకు కొనుగోలు చేశారు. ఇంకా దాంట్లో నీలంలో చిన్న రకం కాయలనైతే 15,000 నుండి 16, 17 వేల వరకు కూడా కొనుగోలు చేసినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. తోతాపురి కాక నీలం రకం కాయలైతే 1500 కిలోలు, 1000 కిలోలు రైతులు తెస్తున్నారని వ్యాపారులు పేర్కొంటున్నారు. ఇక బేనీషా రకం బంగినపల్లి మామిడి రకం అయితే టన్ను కవర్ కట్టిన కాయలు మంచి రంగు సైజు ఉండేవి వస్తుండడంతో 35,000 నుండి 40, 45 వేల వరకు కూడా పలుకుతున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో బేనీషా రకం దాదాపు 90% మేరకు కోతలు పూర్తయ్యాయని, చివరి దశలో కావడంతో 500 కిలోల నుండి ట్రేలలో ప్యాక్ చేసి 700, 800 కిలోలు మాత్రమే మార్కెట్కు తరలిస్తున్నారని వ్యాపారులు పేర్కొంటున్నారు. తోతా రకం మామిడి అయితే జ్యూసు కోసం బంగారుపాళ్యం మార్కెట్ యార్డు పరిధిలో టన్ను 5,000 నుండి 5,500 వరకు శనివారం సాయంత్రం వరకు ఈ ధర పలికినట్లు రైతులు, వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. దాదాపు 2 రోజుల క్రితం టన్ను 6,000 వరకు కూడా కొనుగోలు చేసినట్లు వారన్నారు.